ఉదయం నిద్రలేచి ఇంటి ముందు నిలబడగానే ద్వారం ముందు సముద్ర అలలు ఎగసిపడుతుంటే ఎలా ఉంటుంది? ఒకసారి ఊహించండి. చిన్నప్పుడు చదువుకున్న పాఠశాల అదే సముద్రంలో అదృశ్యమైతే ఎలా ఉంటుంది? వింతగా ఉంది కదూ. హ్యాపీ సిటీగా పేరుగాంచిన నైజీరియా తీర ప్రాంత పట్టణమైన అయటోరాలో ప్రస్తుతం అలాంటి పరిస్థితే నెలకొంది. ఆ పట్టణ తీర ప్రాంతం నిత్యం కోతకు గురవుతుండటంతో అనేక భవనాలు అట్లాంటిక్ మహాసముద్రంలో మునిగిపోతున్నాయి. స్థానికుల అస్తిత్వం సాగర్ గర్భంలోకి కలిసిపోతోంది.
ఇది నైజీరియాలోని అయటోరో పట్టణం. ఇక్కడ అట్లాంటిక్ సముద్ర కెరటాలు కాంక్రీట్ భవనాలు, చెక్క స్తంభాలు, శిథిలమైన ఇళ్లపై నిత్యం విరుచుకుపడుతుంటాయి. సముద్రుడు రోజురోజుకి పట్టణం లోపలికి చొచ్చుకొస్తుండటంతో స్థానికుల జీవితాలు తల్లకిందులయ్యాయి. అయటోరోను 1947లో క్రిస్టియన్ల ఆదర్శధామంగా స్థాపించారు. మంచి వనరులు, జీవనోపాధి ఉండడంతో దశాబ్దాలుగా ఇక్కడి ప్రజలు సంతోషంగా జీవించారు. నిత్యం సముద్ర కోతకు గురవుతున్న అయటోరా పట్టణంలో మూడింట రెండు వంతుల కంటే ఎక్కువ ప్రదేశాన్ని సముద్రం ఆక్రమించింది. ప్రస్తుతం ఆ ప్రాంత ప్రజలు పాత అయోటోరాకు దూరంగా సెటిల్మెంట్లను ఏర్పాటు చేసుకుంటున్నారు. వారు చదువుకున్న పాఠశాలలు, దుకాణాలు సముద్ర గర్భంలో కలిసిపోయాయి. వారి జ్ఞాపకాలను సాగర కెరటాలు ఎత్తుకుపోయాయి. ఇప్పుడు ఆ పట్టణంలో స్కూలే లేకపోవడం గమనార్హం. తీరం కోతకు గురవుతూ ఉండటం వల్ల వేలాది మంది పట్టణాన్ని విడిచిపెట్టారు. గత 3 దశాబ్దాల్లో 10 చదరపు కిలోమీటర్ల కంటే ఎక్కువ, దాదాపు 60% భూమి సముద్రంలో మునిగిపోయింది. చుట్టుపక్కల పట్టణాలు, గ్రామాల్లోని మంచినీటి వ్యవస్థ ఉప్పుగా మారుతోంది. ఫలితంగా ప్రజలు తాగడానికి వర్షపు నీటిపై మాత్రమే ఆధారపడాల్సి వస్తోంది. దుకాణాలు, పొలాలు, ఇతర ఆస్తులను కోల్పోవడంతో స్థానికులంతా జీవనోపాధి కోల్పోయారు. ప్రపంచవ్యాప్తంగా వస్తోన్న వాతావరణ మార్పులే తీర ప్రాంతాల కోతకు ముఖ్య కారణమని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. గ్లోబల్ వార్మింగ్ వల్ల మంచు కరిగిపోయి సముద్ర మట్టాలు పెరుగుతున్నట్లు స్పష్టమవుతోంది. అండర్ వాటర్ ఆయిల్ డ్రిల్లింగ్, భూమి నుంచి వనరుల వెలికితీత కూడా సముద్ర మట్టాల పెరుగుదలకు ప్రధాన కారణాలుగా తెలుస్తోంది. తీర ప్రాంతాల్లో పెరిగే మడ అడవులను నరికివేయడం వల్ల ఈ సమస్య తీవ్రమవుతోందని శాస్త్రవేత్తలు వెల్లడిస్తున్నారు.